మే నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరిగే తెలుగుదేశం పార్టీ మహానాడును జయప్రదం చేయాలి అని చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆదివారం dnews తో మాట్లాడుతూ తెలిపారు. చిలకలూరిపేట మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ నెల్లూరు సదాశివరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ కరీముల్లా, టీడీపీ పల్నాడు జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్, చిలకలూరిపేట నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు కొండా వీరయ్య, చిలకలూరిపేట పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి మద్దుమాల రవిలు మాట్లాడుతూ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట మండలం పార్టీ అధ్యక్షులు జవ్వాది మదన్ మోహన్, తోట బ్రహ్మస్వాములు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నమస్కారం. ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత వైభవోపేతంగా కడపలో ఎప్పుడూ జరగనటువంటి విధంగా మహానాడు నిర్వహిస్తూ ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ మహానాడుకి 27, 28, 29 తేదీల్లో జరగబోయేటువంటి మహానాడు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ తరఫున చిలకలూరిపేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి సారథ్యంలో, ఆయన ఆధ్వర్యంలో, ఆయన పిలుపు మేరకు వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్ర పార్టీ నాయకులు కానీ, రాష్ట్ర అనుబంధ సంస్థల నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయిలో పదవులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, మండల స్థాయిలో అధ్యక్షులు, మరి క్లస్టర్లు, యూనిట్లు, అదేవిధంగా లైఫ్ టైం చేరిన వాళ్ళందరూ కూడా ఈసారి ఆహ్వానితులుగా పార్టీ ఆహ్వానిస్తూ ఉన్న అందరినీ కూడా, వాళ్ళందరూ కూడా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ, పట్టణ స్థాయి నాయకులు కానీ, వివిధ స్థాయిలో ఉన్నటువంటి అందరూ, తర్వాత లైఫ్ టైం చేరిన వాళ్ళు అందరూ కూడా ఈసారి మహానాడుకి ఇచ్చేసి 27వ తారీఖు ఉదయం కల్లా అక్కడికి చేరుకొని అందరూ తప్పనిసరిగా హాజరు నమోదు చేసుకొని మన చిలకలూరిపేట నుంచి ఎక్కువ సంఖ్యలో, భారీ సంఖ్యలో పోయి మహానాడును జయప్రదం చేయవలసిందిగా అందరినీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాం.
అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం జరిగేబోయే మహానాడు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అనుబంధ సంఘాలు, నియోజకవర్గ మండల అధ్యక్ష కార్యదర్శులు, క్లస్టర్సు, యూనిట్స్, అన్ని విభాగాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ మహానాడుకి ఖచ్చితంగా అక్కడ నమోదు చేసుకోవాలని, రావాలని, అంతేకాకుండా వారితో పాటు మరి లైఫ్ టైం మెంబర్షిప్ అని చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి 102 మంది ఉన్నారు. వీళ్ళతో పాటు వీళ్ళు కూడా ఆహ్వానితులే. అందరూ అక్కడికి వచ్చి ఏదైనా కారు కావాలి, కారులో పోయే వాళ్ళందరూ పాసు పార్టీ ఆఫీసులో చిలకలూరిపేటలో క్యాంప్ ఆఫీసులో ఉంటాయి. అవి తీసుకొని అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే నమోదు చేసుకున్న తర్వాత వాళ్ళు వివిఐపియా విఐపియా అనే పాసులు లోపలికి ఎంట్రన్స్ కావటానికి అక్కడే ఏర్పాటు చేస్తారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఖచ్చితంగా ఒక సమన్వయం చేసుకొని ఎక్కువ శాతం అక్కడికి వెళ్ళి ఆ నమోదు చేసుకునే దాంట్లో భాగస్వాములు కావాలని, మహానాడుని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ కరీముల్లా, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి.
దేశం జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి. నవరస నటనా సార్వభౌమ నటన పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జన్మదినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ అత్యంత వేడుకగా నిర్వహించే కార్యక్రమం మహానాడు కార్యక్రమం. రాజకీయం అనేది బలహీనుడికి బలం కావాలి తప్పితే బలవంతుడి చేతులు ఆయుధం కారాదన్నది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నినాదం. ఆ యొక్క పిలుపు మేరకు కొన్ని లక్షల మంది ప్రజలు తెలుగుదేశం పార్టీలో చేరి సభ్యత్వం తీసుకొని పార్టీ విజయపథంలో నడిపిస్తున్నారు. ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో, మహానాడు కార్యక్రమంలో అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పార్టీ నాయకులు, వివిధ శ్రేణులు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చక్కగా ఈ పండుగ వాతావరణంలో పాల్గొని మహానాడుని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మొట్టమొదటిసారిగా పార్టీ స్థాపించిన తర్వాత రాయలసీమ కడప జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు తలపెట్టారు. కనుక నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. కమలాపురంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కనుక యావన్ మంది కూడా తప్పకుండా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఎన్టీ రామారావు గారు పుట్టిన సందర్భంగా గత 43 సంవత్సరాల నుంచి మనం మహానాడు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారు దీనికి అక్కడ జన సమీకరణ కమిటీలో ఉన్నారు కనుక మనం అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా మహిళలతో సహా అత్యధిక సంఖ్యలో ఆ యొక్క పండుగ వాతావరణాన్ని మనం కూడా జరుపుకోవాలని ఆశిస్తూ అందరూ హాజరు కావాలని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
పేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు.
మనకి మహాపండగ ఏదైనా ఉందంటే మహానాడే కాబట్టి ఈ నెల 27వ తారీఖు, 28, 29న కడపలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది.
లాస్ట్ కాబట్టి. ఓకే.
అన్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ మహానాడు పండగ వాతావరణాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధముగా మన చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వివిధ హోదాలలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, పట్టణ నాయకులు, క్లస్టర్స్, యూనిట్, బూత్ కన్వీనర్స్, కార్యకర్తలందరూ కూడా, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా పాల్గొని వేలాది సంఖ్యలో ఎక్కువగా మహానాడులో నమోదు చేసుకొని మన ప్రీతమ నాయకులు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో వేలాదిగా మహానాడులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వెళ్ళు ప్రతి ఒక్క అందరికి కూడా కమలాపురం నారాయణ స్కూల్లో వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణాపురం, కమలాపురం అందరికి కూడా అక్కడ వసతి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.